2 3, 1. పైకి వేస్తా. 1.
అమ్మో. ఇంకా చాలే.
2. రైట్.
అయ్యో.
ఎందుకు పడతావు? డాడీ పట్టుకుంటున్నా.
ఏందట?
కింద పడతా నేను అంట.
ఎందుకురా ఇవి ఇక్కడ కూర్చో? ఎందుకు ఇవి ఇక్కడ కూర్చోబెట్టావు దొంగోడా? ఎందుకు కూర్చోబెట్టావు?
మనం
మనం స్కూల్ గేమ్ ఆడుతున్నామా? ఎవరు మనం అంటే? ఎవరు వాళ్ళు? Teddy bears. ఓ, అక్కడ ఎందుకు పడుకున్నారు వాళ్ళు మరి? పిల్ల వేసుకొని పడుకున్నారు ఎందుకు? స్కూల్ ఆడుతూ ఉంటే, స్కూల్ గేమ్ ఆడుతుంటే. దాన్ని ఎందుకు కూర్చోబెట్టావే అక్కడ? దీన్ని కింద పెట్టావు. బకెట్లో కూడా వేసావా? బకెట్ ఎందుకు తెచ్చావు అసలుకి? బకెట్ ఎందుకే పిచ్చిదానా? వాళ్ళు ఆడుకుంటున్నారా? నువ్వేం చేస్తున్నావు? స్పెగెటీ చేస్తున్నావా? స్పెగెటీ చేస్తున్నావా? అవునా? ఓకే, ఆడుకో. దానికి లాలీపాప్ కావాలా? మరి లాలీపాప్ అవి తినకూడదు కదమ్మా. ఎవరు తినకూడదు కదమ్మా. నిల్లి పడుకో ఉందా? సరే ఆడుకో, మమ్మీ కుక్ చేస్తుంది, ఆడుకో. బాయ్. లేస్తుందా? ఓకే, రా, నువ్వు ఇటు రా. ఇట్లా ఆడ వేసావు, మళ్ళీ ఇక్కడ వేస్తున్నావా? పద. బొమ్మలన్నీ ఎలా తీసేసావో చూడు. చూడు బొమ్మలన్నీ ఎట్లా తీసేసిందో చూడా.
నేను పైన పెట్టను, నువ్వు కింద వెయ్యను. మళ్ళీ ఆడుతున్నావా అంటే ఆడట్లేదు నువ్వు. ఇవన్నీ ఇక్కడ వేసి అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఇవన్నీ పైన టబ్లో వెద్దురా. కమ్. దెబ్బలు పడితే నీకు. చూడు అన్ని టబ్లో వేసేయి, నేను మళ్ళీ నీట్గా Arrange చేసుకుంటా. అన్నీ వేసేసే టబ్లో. కింద డస్ట్ ఉంది కదమ్మా, బొమ్మలు అన్నీ పాడైపోతాయి. చూడు అంతా, చూడు మార్చిపోయినాయి చూడంతా. వేసేయమ్మా,
ఇది బ్యాట్,
అందుకే నేను లోపల వేసేయి.
ఇది బ్యాట్, ఇది బ్యాట్ వాయు.
అది బ్యాడ్ వాళ్ళ, అందుకని బయట వేసావా? లిల్లీ ఎందుకు బయట ఉంది మరి?
లల్లి పాపం కదా,
లిల్లీ పాపం కదా, ఎందుకు?
భూమి వస్తాయి కదా.
మరి ఆ టెడ్డీ బేర్స్ పాపం లేదా?
కాదు కాదు.
కాదు. దార్వి ఇండియా వెళ్దామా?
ఎస్ ఎస్ ఆప్షన్ ఉన్నాయి.
వెళ్దామా? ఎవరున్నారు ఇండియాలో? సిస్టర్ ఉందా? సిస్టర్ లేదు, ఇండియాలో వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. ఇంకెవరున్నారు ఇండియాలో? ఇండియాలో ఎవరున్నారు అంటున్నా. నా ఇంకా అక్క, ఇంకా అక్క లేదు, అక్క వెళ్ళిపోయింది. ఇంకా ఆడుకుంటావా? లేదమ్మా, అక్క వెళ్ళిపోయింది.
అమ్మమ్మతో ఆకుంటా.
అమ్మమ్మతో నానమ్మతో ఆడుకో.
నేను ఆకుంటా భాష అమ్మమ్మతో,
ఏందమ్మా?
భాష ఆకుంటా నాన్నమ్మతో,
నానమ్మతో అమ్మమ్మతో.
అమ్మమ్మతో. తాత కూడా తాత బ్యాట్ బ్యాట్.
నిషు తాత వాళ్ళు బ్యాట్తో ఆడుకుంటారా? ఇంకా మామ బాబాయ్ పిన్ని పడేసావు నీళ్ళు. నిశాంత్ గ్లాస్ ఎక్కడమ్మా పెట్టేది? బాబాయ్ మామ పిన్ని.
ఇక్కడ పిన్ని.
స్వర్ణ పిన్ని లేదమ్మా, వెళ్ళిపోయింది. బాగా వెళ్ళిపోయింది, బాబాయ్ దగ్గరికి వెళ్ళిపోయింది. లలిత పిన్ని ఉందిలే.
లలిత లలిత పిన్ని, లలిత మీ పిన్నితో ఆడుకుంటా, ఇంకో పిన్నితో.
ఇంకో పిన్నితో ఆడుకుంటావా?
నిషు వెంకి తాత, వెంకి తాత బ్యాట్ ఆడుకుంటా.
వెంకి తాత బ్యాట్ ఆడుకుంటారా? ఓకే.
పిన్నితో
మామతో,
అమ్మ మామతో నేను ఆడుకుంటా.
బాబాయ్తో?
బాబాయ్తో నిషు.
బాబాయ్తో నిషు ఆడుకుంటాడు, నువ్వు మామతో ఆడుకుంటావా? ఓకే అమ్మా. ఇష్టమా? ఇండియాకి వెళ్దామా? ఎంజాయ్ చేద్దామా వెళ్ళి?
Yes.
ఏ హ్యాపీ, Super happy.
Yes. అక్కలేదు.
ఇప్పుడే కాదు, ఇంకొద్ది రోజుల తర్వాత వెళ్దాం. ఓకే
Yes. నేను అయ్యేదా?
వెళ్ళు, బాయ్ బాయ్.
Bye.
నువ్వు బొమ్మలన్నీ పైన వేయి, లేదంటే వాత పెడతా, అట్లే వాత పెడతా.
No. No, no, no.
2 అయ్యో ఒకటి బాగుంది.
Yes.
పైటేస్తా. 1
అమ్మో ఇంకా చాలే.
1 2 రైట్.
అయ్యా
ఎందుకు కొడతావు? డాడీ కొట్టుకుంటున్నా, కింద పడతా నేను అంట.
ఏందట అట్లా వస్తారు కాళ్ళు మంచిగా వద్దు. Thank you నాన్న, thank you so much.
Dad, you wake up, Mama. You wake up, Mama.
You are welcome అమ్మా. అదిగో చూడు, చూడు మీ చెల్లి ఎంత బాగా ఒత్తుతుందో నాకు కాళ్ళు. ఊపమని చెప్పలేదే, ప్రెస్ చేయమని చెప్పా, ఊపుతాంది. గుడ్ గర్ల్ నాన్న, thank you so much. ఎందుకు సిగ్గుపడుతున్నావు? అరే అదే అయ్యో అయ్యో, చాలే అమ్మా, చాలే చాలే నాన్న, చాలు. Thank you. అరే ఎందుకు రా అలా నవ్వుతున్నావు? ఎవరిక్కడ పిచ్చిది? ఎందుకు ఇలా అయిపోయింది?
Lily.
Lily, ఇదెవరు?
Daddy. Daddy.
Dharvi, ఇది
Yes. Lily.
Lily.
Make up, make up, make.